మా చైర్మన్ డాక్టర్ కె గోవిందరెడ్డి గారి ఉద్దేశంలో కేజీఆర్ఐటిఎంను ఒక పెద్ద బలమైన బ్రాండ్ చేయాలన్నట్టు, గ్లోబల్ స్థాయిలో కాకుండా నేషనల్ స్థాయిలో అయితే చేయాలి. మా K G R Institute of Technology and Management నాకున్నటువంటి ఒకే ఒకటి ఏంటంటే, ఇప్పుడు ఈ సంస్థ అన్ని రకాలుగా సంపూర్ణంగా ఉంది. కానీ నాకున్నటువంటి ఒక బలమైనటువంటి ఉద్దేశం ఏంటంటే కేజీఆర్ఐటిఎం అనేది ఒక బ్రాండ్ కావాలి. బ్రాండ్ అంటే ఏంది? ట్విన్ సిటీస్లో ఏ కార్నర్ పోయినా కూడా కేజీఆర్ఐటిఎం అనేది ఒకటి ఒక నాణ్యమైన విద్యను అందించేటువంటి, ఎలాంటి ప్రతిఫలాపేక్ష లేకుండా, ఆర్థికపరమైనటువంటి ఆశ కాకుండా కేవలం విద్యను మాత్రమే విస్తృతపరచాలనేటువంటి ఉద్దేశంతో ఉన్న సంస్థ అని చెప్పి, మాకు బిజినెస్ మేనేజ్మెంట్ ఎడ్యుకేషన్లో కానీ ఫార్మసీలో కానీ ఏ స్టూడెంట్ అయినా కూడా రేపు అడ్మిషన్ అప్పుడు కానివ్వండి, లేదా ఇంకే ఏ సందర్భంగానైనా కానీ కేజీఆర్ఐటిఎం అనేది ఒక సంస్థ, బలమైన సంస్థ ఉంది అని అలా చేయడం అయితే నా ఉద్దేశం. As long as my flesh and bones support, I will do for that. నా ఎంతవరకు శక్తి ఉంటే నేను ఎంతవరకు వర్క్ చేయగలుగుతానో అంతవరకు అయితే దీని గురించే పనిచేస్తాను. చైర్మన్ గారు ఆశయమే నేను చెప్తున్నది. అంటే ఆ ఆశయం ఉంది కాబట్టి మనం ఇక్కడ కంటిన్యూ చేస్తాం. అదర్వైజ్ మనలాంటి వాళ్ళు ఇక్కడ ఉండవలసిన అవసరం కూడా ఆయనకు లేదు. But we are working honestly only for the purpose of making this as a strong brand. ఈ బ్రాండ్ చేయాలని చెప్పి మనం పనిచేస్తున్నాము.